పున్నమి రాత్రి వేళ ఎల్లో లైట్స్ ఆ రాత్రి ఒక విచిత్రమైన రంగుని కలిగించాయి. ఒక మధురమైన విచిత్రమైన గిటార్ ధ్వని దానిని ఇంకా అందంగా రహస్యమయంగా మార్చింది. కాని ఉన్నట్టుండి ఒక స్వరం ఆ దృశ్యం మొత్తాన్ని మార్చేసింది. ఆ స్టేజ్ మీద ఒక రాక్ స్టార్ తిన్నగా శ్మశానం నుంచి వచ్చినట్టు ఉన్నాడు. అతని పక్కనే ఒక లాయల్ బట్లర్, ఇంకా రాక్ స్టార్ ఆడియన్స్లో కేవలం ఒక స్పృహ తప్పిన వ్యక్తి కూర్చొని ఉంటాడు, మహేష్.
గట్టిగా అరిచి మొత్తం ధ్వని అంతా పాడు చేశావు. నన్ను చూసి మూడవసారి స్పృహ కోల్పోయాడు. తనని స్పృహలోకి తీసుకురా ఆంటోనీ. మీరు చెప్పినట్టే చేస్తాను.
ఆంథోనీ వెళ్లి మహేష్ మొహం మీద నీళ్లు చల్లుతాడు.
ఎవరు నువ్వు? నీ తమ్ముణ్ణి గుర్తుపట్టలేదా? తమ్ముడు, తమ్ముడు, నన్ను వదిలి, నేనేమీ చేయలేదు. తమ్ముడు, నీకు ఈ పన్నాగం గురించి ఎప్పటి నుంచి తెలుసు? చెప్తాను, చెప్తాను, మొత్తం అంతా చెప్తాను. ముందుగానే తెలుసు. చరణ్, శివంగి ఇంకా అవినాష్ నాకు ముందుగానే చెప్పారు. నేను స్వార్థానికి గురి అయ్యాను తమ్ముడు. నాన్నగారు ప్రాపర్టీ మొత్తం నీ పేరు మీద రాయాలనుకున్నారు. <laughs> చాలు, నేను ఇంకేమీ వినను. ఆంటోనీ.
ఆంథోనీ మహేష్ పీకను గిటార్ స్ట్రింగ్తో కట్ చేస్తాడు. రాక్ స్టార్ ఏదో గుర్తు చేసుకుంటాడు.
అరే రే, ఈ మోసం. <laughs>
రాత్రి సమయం. ఇక ఒక రాక్ స్టార్ విజయ్ తన కాన్సర్ట్ నుండి ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటాడు, తన బట్లర్ యాంథోనీతో పాటు.
ఇవాళ కాన్సర్ట్ మీకు ఎలా అనిపించింది ఆంటోనీ గారు? చాలా అద్భుతంగా అనిపించింది సార్. నన్ను సార్ అనకండి, బాబు అనండి చాలు. చిన్నప్పటి నుంచి మీరు నన్ను చూసుకుంటున్నారు. మీరు విజయ్ అని పిలిస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు చెప్పండి, నా మ్యూజిక్ కాన్సెప్ట్ ఎలా అనిపించింది మీకు? <laughs> సరే చిన్నబాబు, మీరు చివరగా ఏదైతే కవితను చదివారో అది చాలా బాగుంది. మీకు అది చాలా బాగా సూట్ అయింది. <laughs> ఎంతైనా అది నా మొదటి కవిత. దాన్ని నేను కాలేజీలో రాశాను.
అంతలో ఉన్నట్టుండి చరణ్ కాల్ చేస్తాడు.
చరణ్ చెప్పు, ఏంటి కాల్ చేశావు? ఊరికే చేశాను. నువ్వు చాలా గొప్పవాడు అయ్యావని విన్నాను. వస్తావా? మేమిక్కడే బ్రిడ్జి దగ్గర ఉన్నాం. ఒకవేళ టైం ఉంటే మా లాంటి పేదవాళ్ళని కూడా కలుస్తుండు. <laughs> ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వస్తున్నాను, అక్కడే ఉన్నాను. కానీ నీకెలా తెలుసు నేను బ్రిడ్జి వైపే వెళ్తున్నానని?
మీ అన్నయ్య మహేష్ చెప్పాడు. రా, నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ శివాంగి కూడా ఉంది, అలాగే అవినాష్ కూడా. సరే వస్తున్నాను. పదండి ఆంటోనీ గారు, వెళ్ళే దారిలో బ్రిడ్జ్ వస్తుంది కదా, కారు అక్కడ ఆపండి. మీరు చెప్పినట్టే చేస్తాను.
కాసేపట్లోనే విజయ్ ఇంకా ఆంటోనీ బ్రిడ్జి దగ్గరికి వెళ్లి కారాపుతారు.
మనం బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసాం చిన్నబాబు, కానీ మీ స్నేహితులు ఎక్కడా కనిపించడం లేదు.
అంతలో ఉన్నట్టుండి కొన్ని బుల్లెట్లు ఫైర్ అవుతాయి.
చిన్నబాబు, చిన్నబాబు,
విజయ్కి గాయమైతే తగల్లేదు, కాని ఆంటోనీ చేతికి బుల్లెట్ తగిలింది. అతను గాయపడ్డాడు. విజయ్ బయటికి వచ్చి ఆంటోనీని కూడా కారులో నుంచి బయటికి తీసుకొస్తాడు. అంతలో అక్కడ అడుగుల శబ్దం వినిపిస్తుంది.
ఇది నేను రాసుకున్న నా సొంత కవిత్వం. నిప్పుల్లో కాలి బంగారంలా మెరిసిపోయాను. విజయానికి పరిభాషను నేను నా జీవితాన్ని సాకారం చేసుకున్నాను. <laughs> ఇదే కదా నువ్వు రాసిన కవిత. నువ్వు పడిన కష్టం ఇంకా శ్రద్ధ ఇందులో కనిపిస్తున్నాయి.
<laughs> రాక్ స్టార్ సార్, మాకు కూడా మీ పాట వినిపించండి కవితతో పాటు.
ఇక తన పాటల్ని మనం ఎప్పటికీ వినలేము. ఎందుకంటే తను స్వర్గానికి వెళ్తాడు, మనం నరకానికి వెళ్తాం. ఎందుకు నేను ఇన్నాళ్ళకి గుర్తింపు సాధించగలిగాను? దానికోసం నేను నా జీవితమంతా కష్టపడ్డాను. ఈ ప్రశ్నకైతే నేను నిన్ను అడగడం లేదు. నేను అడిగేది ఆ భగవంతుణ్ణి. నీకు సమాధానం చెప్పే అర్హత లేదు.
అయితే నువ్వు తెలుసుకోవాలనుకోవట్లేదా మేము నిన్ను ఎందుకు చంపాము?
నీది పూర్తిగా వన్ సైడ్ లవ్. అంటే నేను నిన్ను నిరాకరించాను, అది నీ కారణం. చరణ్, నీకు తనంటే చాలా ఇష్టం, కానీ నా కారణంగా తను నిన్ను పట్టించుకోవటం లేదని నువ్వు అనుకుంటున్నావు. దీని అంతటికీ కారణం నా సక్సెస్. ఇక చివరికి అవినాష్ స్వార్థం. నా మేనేజర్ నా డబ్బును చూసి నన్నే మోసం చేశాడు. నీకు ఎక్కువగా మాట్లాడటం బాగా అలవాటు. ఈ ఆంటోనీని నువ్వు నీ తండ్రిలా అనుకుంటున్నావు కదా. నీ కళ్ళ ముందు ఇతన్ని చంపినప్పుడు మీ ఇద్దరికీ బాధ కలుగుతుంది.
చరణ్ విజయ్ కాళ్ల మీద షూట్ చేస్తాడు. అవినాష్ యాంథనీని పీక పిసకటం మొదలు పెడతాడు. తనకి తండ్రి సమానుడైన యాంటనీ ప్రాణం పోవడం చూసి నిస్సహాయంగా ఉండిపోతాడు.
చూడు, ఇప్పుడు ఇతను చావడం చూడు. <laughs> వద్దు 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 ఆంటోనీ.
యాంథనీ ప్రాణం పోతుంది. ఇక చరణ్ రాక్ స్టార్ విజయ్ తల మీద షూట్ చేసి తన కథను అంతం చేస్తాడు.
ఆంటోనీ, ఈ నిజమైన శవాన్ని ఇక్కడి నుంచి తీసేసేయి. తన ఫోన్ నుండి మిగతా వాళ్ళకి మెసేజ్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు. మీరు చెప్పినట్టే చేస్తాను చిన్నబాబు. ఇక ఆ రోజు ఎంతో దూరంలో లేదు. నేను పగ తీర్చుకొని ముక్తిని పొందుతాను. ఎంతో ఆతృతగా తన శత్రువులను అంతం చేయడానికి ఎదురు చూస్తూ ఉన్నాను.
అక్కడ మరొక వైపు చరణ్ ఇంట్లో శివాంగి ఇంకా అవినాష్ ఉంటారు. ఏంటి విషయం చరణ్, అంత అర్జెంటేముంది? మమ్మల్ని ఎందుకు వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పావు నువ్వు? ఏదో కొంపలు మునిగిపోయాయన్నట్టు.
<laughs> అదృష్టం కలిసి వచ్చింది. అది డబ్బు రూపంలో. ఎంత డబ్బులు పెట్టెళ్ళాడో తెలీదు. చనిపోయిన తర్వాత కూడా ఇంతవరకు ఖాళీ అవ్వలేదు. ఎవరు? విజయ? ఇంకెవరు? ఏ రోజైతే తనను మనం చంపామో అప్పుడు తనతో కొన్ని వజ్రాలు తీసుకుని వచ్చాడు. తనతో పాటు బ్రిడ్జి కిందనే ఉన్నాయి. తన సమాధం తవ్వి మనం ఆ వజ్రాలను బయటకు తీయాలి.
<laughs> అలాగే జరగాలి తనకి. చనిపోయిన తర్వాత కూడా తనకి శాంతి లభించకూడదు. తనని దోచుకోవడం చూసి శ్మశానంలో కూడా ప్రశాంతంగా ఉండలేడు.
ఇక చాలా ఆపు శివంగి, నీదేం పిచ్చి ప్రేమో నాకు అర్థం కావడం లేదు. అయినా చరణ్, నీకు ఇది ఎవరు చెప్పారు? నాకు దీని గురించి తన అన్నయ్య మహేష్ చెప్పాడు. కానీ అది తను మనకెందుకు చెప్పాడు? ఈ పనైతే తనే చేసేవాడు కదా. డబ్బు మొత్తం తన సొంతమై ఉండేది. అంత ధైర్యం ఎక్కడుంది తనకి? ఒకవేళ తనకే గనక అంత ధైర్యం ఉంటే మన సాయం తీసుకుని తన తమ్ముడిని ఎందుకు చంపుతాడు? తను కనీసం ముందుకు కూడా రాలేదు. ఇప్పుడు కూడా భయపడి ఉంటాడు, ఒకవేళ ఇరుక్కుంటాడేమోనని. వాడు ఒట్టి పిచ్చివాడు, పైగా పిరికివాడు కూడా. ఒకవేళ ఒక్కసారి తన తమ్ముణ్ణి గనక అడుగుంటే తను మొత్తం ప్రాపర్టీ ఇచ్చిండేవాడు. కానీ తను విజయ్ అంతా కాజేస్తాడనుకున్నాడు. అందుకే మన దగ్గరకు వచ్చాడు. రేపు రాత్రికి మళ్ళీ దోచుకుందాం. తన సమాధిలో కూడా తనని ప్రశాంతంగా ఉండనివ్వద్దు. <laughs> ఆ నవ్వు అలాగే కంటిన్యూ అవుతుందా లేక అరుపుగా మారుతుందా? అది కాలమే చెబుతుంది.
తమ సంతోషాన్ని, నవ్వుని కంటిన్యూ చేసుకోవడానికి వాళ్ళు ముగ్గురు మరుసటి రోజు రాత్రి అదే బ్రిడ్జి దగ్గరికి వెళ్తారు. చాలాసేపు సమాధిని తవ్విన తరువాత వాళ్లకి అక్కడ ఒక శవం దొరుకుతుంది. అది మహేష్ శవం. అప్పుడే రాక్ స్టార్ గిటార్ శబ్దం వినిపిస్తుంది. వెనక రాక్ స్టార్ నిలబడి ఉంటాడు, తన లాయల్ బట్లర్ యాంటోనీతో పాటు. తను వాళ్ల ముగ్గురు తల మీద గిటార్తో దాడి చేస్తాడు. వాళ్లు ముగ్గురు స్పృహ తప్పి పడిపోతారు. స్టేజ్ ఏర్పడుతుంది. అక్కడ వాళ్ళు ముగ్గురు చరణ్, శివాంగి ఇంకా అవినాష్ గిటార్ స్ట్రింగ్స్తో కట్టేయబడి ఉంటారు. ఇక రాక్ స్టార్ తన లైవ్లో ఆఖరి పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటాడు. గిటార్ ధ్వని మొదలవుతుంది. మధుర స్వరంతో పాటు కాస్త భయం కూడా ఏర్పడుతుంది.
అద్భుతం చిన్నబాబు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
విజయ్, నువ్వే కదా?
విజయ్ కాదు, రాక్ స్టార్. విజయ్ అయితే చనిపోయాడు. ఏం చెప్పాలనుకుంటున్నారు మీ తరపు నుండి? ఇందులో నా తప్పేం లేదు. నీ వల్లే నాకు శివాంగి దక్కలేదు. అయితే ఇప్పుడు తను నీకు దక్కిందా? నేను చనిపోవడం వల్ల తను నీ సొంతమైందా? అది అది నువ్వు ఎలాగైతే నా కళ్ళ ముందు నా తండ్రి సమానమైన మనిషిని చంపావో అలాగే ఆ సమయం నీకు కూడా వచ్చింది. విజయ్, నన్ను వదిలే. నేనేదైతే చేశానో అది పగ తీర్చుకోవటానికి చేయలేదు. అది కేవలం ఒక బిజినెస్, ఇంకేమీ లేదు.
ఆంథనీ గిటార్ స్ట్రింగ్స్తో చరణ్ కాళ్లను కట్ చేస్తాడు. ఇక నేల మీద తన తలను పెట్టి తను శివంగి చావు చూసేలాగా ఒత్తిడి చేస్తాడు.
తననేమి చేయొద్దు. లేదు. మంచి చెడుల మధ్య తేడా చూడొద్దు. ఈ ప్రపంచం ప్రతి కర్మను తిరిగి ఇస్తుంది. ప్రతీకారం కాదు, దీనిని సొంత కర్మ అనుకోవాలి. ఆత్మ కాదు, నన్ను మీ అధర్మం అనుకోండి. లేచాను మళ్ళీ చిత్తు నుండి మరణమృదం మోగించడానికి. సంగీతకారుణ్ణి కాదు, నన్ను మీరు యముణ్ణి అనుకోండి.
ఆ రాక్ స్టార్ స్వయంగా రాక్షసుడయ్యాడు. అతను తన రాక్షస ధ్వనిని వాయించిన గిటార్తో ఇద్దరి మీద దాడి చేశాడు. తన బాధ మొత్తాన్ని తీర్చుకున్నాడు. కాసేపటి వరకు అలాగే జరిగింది. అప్పుడు ఆంథనీ రాక్ స్టార్ని ఆపాడు.
వాళ్ళు చనిపోయారు బాబు, ఇక మనమిద్దరం ముక్తిని పొందాము.
వాళ్లందరితో పాటు ఇప్పుడు రాక్ స్టార్ పగ తను చెయ్యాల్సిన ఆఖరి పని పూర్తయ్యింది. ఆంథనీ ఇంకా రాక్ స్టార్ విజయ్ మాయమైపోయారు.